Hi viewers, ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి నగరాలలో, పట్టణాలలో చెక్ చేస్తా పోతూ ఉంటే వేశ్యలకు సంబంధించి ప్రత్యేకంగా కొన్ని ఏరియాస్ ఉంటాయి. అక్కడ ఇల్లీగల్ అయినా సరే నడవాల్సి నడుస్తూనే ఉంటాయి. అలా కలకత్తాలో సోనార్ భచ్ అని చెప్పేసి ఒక ఏరియా, అక్కడ నియర్లీ 10,000 మంది వేశ్యలు ఉంటారు. రోజుకి 30,000 మంది విటులు వెళ్ళి వస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ఓ సెక్స్ వర్కర్ ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఏం చెప్పింది తెలుసా? ఒరే, మీరు ఇళ్లల్లో పిల్లల దగ్గర కాపురాలు చేయకపోతే, లేదు వాళ్ళు మీకు నచ్చకపోయినా, లేదు వాళ్ళు అసలు మీకు లేకపోయినా, బయట ఎవరిని పెడితే వాళ్ళు ఎందుకు చేస్తారా? మేముంది అందుకే కదా, రండి మా దగ్గర రండి అంటే ఈరోజు పబ్లిక్గా వచ్చాము ఎందుకన్నా తెలుసా? కోల్కతా డాక్టర్ని దారుణాదారుణంగా వాడు రేప్ చేసి చంపేశాడు. ఈ ఇష్యూ తర్వాత యావత్తు దేశమంతా కూడా అలర్ట్ అయింది. ఆసుపత్రికి వెళ్తాం మనకి ఏదైనా ప్రమాదం జరిగితే, అటువంటిది ఆసుపత్రిలోనే ఆ రకంగా ఒక మహిళని చంపారు అంటే అసలు ఏం జరుగుతుంది ఏంటి అని. వాడు ఆ రోజు 8 మిడ్ నైట్ ముందుగానే ఆసుపత్రిలో తాగి వాడితో పాటు ఉన్నటువంటి ఇంకొక వాలంటీర్తో, ఈ పోలీసులు ఏదైతే వాలంటీర్గా ఉన్నారు అవుట్ పోస్టులో, వాళ్ళ మందు తాగి వాడు వీడు కలిసి సోనార్ బచ్చ ఏరియాకి వెళ్ళారు. అక్కడ వీడితో పాటు వెళ్ళాడేమో లోపలికి వెళ్ళాడు వేషల దగ్గరికి, వీడు రోడ్డు మీద ఉన్నాడు. ఈలోపు రోడ్డు మీద వెళ్తున్న వేరే యువత వెనకబడ్డాడు. ఏ రకంగా ఫుల్ మందులో ఉన్నాడు, మొబైల్లో మొత్తం అలాంటి వీడియోలు ఉన్నాయి. ఇక దాంతో రోడ్డు మీద వెళ్తున్న ఆడవాడిని ఇబ్బంది పడిపోతే ఆమె ఎలాగలా తప్పించుకుంది. ఇక వీడు అక్కడి నుంచి తట్టుకోలేక మరల దక్షిణ కలకత్తాలో ఉండే ఏరియాకి వెళ్ళాడు. అక్కడ చెట్ల అని ఇంకొక ఏరియా ఉంది వేషగృహం. అక్కడ కూడా మరి వీడి దగ్గర డబ్బులు లేవో, మరి వీడికి మరి ఏంటి మరి అక్కడ ఇష్యూ తెలియదు. అవన్నీ ఇప్పుడు పాలిగ్రాఫ్ టెస్ట్లో బయటపడాలి. ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ వచ్చేసి ఖచ్చితంగా వీడి తరఫున లాయర్ ఒకరు ఉండాలి. అక్కడ వీడి తరఫున లాయర్ ఉండటానికి ఎవడు కూడా ఇప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లే. అంటే ఇక్కడ MamataBanerjee మరలా డర్టీ గేమ్ ప్లాన్ చేసింది. వాడి తరఫున లాయర్లు ఎవరైనా అటెండ్ అయితే సిబిఐ వాళ్ళు పాలిగ్రాఫ్ టెస్టులు, లై డిటెక్టర్ టెస్టులు and layered voice analysis, psych analysis ఇవన్నీ చేస్తారు. దాని నిజాలు తెలిసిపోతాయి. ఎందుకు వాడు ఆ రోజు రెండు వేషగృహాల దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత ఆసుపత్రికి వచ్చాడు. ఆసుపత్రికి వచ్చిన తర్వాత ఎక్కడో మూడో అంతస్తులో సెమినార్ హాల్లో ఈ డాక్టర్ ఉంది అన్న విషయం వాడికి ఎట్ట తెలుసు?
అండ్ ఆమె ఆల్మోస్ట్ రెస్ట్లా అంటే అసలు కలిసిపోయింది, అసలు ఓ రకంగా ఆల్మోస్ట్ ఇంకా అన్కాన్షియస్లోకి వెళ్ళిన ఫీలింగ్ అన్నట్టు అంత గాఢ నిద్రలో ఉంది. ఆ మూమెంట్లో వీడు వెళ్ళాడు ఆడికి. అంటే వాంటెడ్గా వీడికి ఎవరో చెప్పి పట్టుకొచ్చారు. ఆ రోజు వీడితో పాటు వేషగృహానికి వెళ్ళినోడు ఉన్నాడే, తమ్నైలో పెట్టింది ఇంకో క్యాండిడేట్ అతనే. అతనేం చేశాడు, సిబిఐ వాళ్ళు విచారణ పిలిస్తే వెళ్తున్నప్పుడు వాళ్ళు క్వశ్చన్ చేయకపోతే తప్పించుకుని విచారణ లోపల పరిగెట్టాడు. సో వాడి నిజాలు ఏం చెప్పాడంటే సిబిఐ దగ్గర ఉన్నాయి. సిబిఐ ఇప్పుడు వాడు చెప్పిన నిజాలతో వీడికి పాలిగ్రాఫ్ టెస్ట్ చేద్దామంటే లాయర్లు ఎవరు రావట్లేదు. సో ఈ లాయర్లు రానియకుండా ఆపుతుంది మమతా బెనర్జీ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సందీప్ ఘోష్ మాజీ ప్రిన్సిపల్ అనేవాడికి ఇమీడియట్గా పోస్టింగ్ ఇచ్చింది ఈమె. కేసు వచ్చేసి ఆత్మహత్య అన్నట్టుగా మొదట హడావుడి చేసింది వీళ్ళే. అండ్ డెడ్ బాడీ వచ్చేసి పేరెంట్స్కి చూపించడానికి కూడా టైం తీసుకున్నది వీళ్ళే. పోస్ట్ మార్టం అయిన 3 అవర్స్కి ఇక్కడ వీళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది వీళ్ళే. అన్నిటికి మించి కనీసం వాళ్ళ తల్లిదండ్రులు రావటానికి ముందే అంత్యక్రియలు కూడా చేసేస్తున్నారు. చివరి చివరి వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోవాలి. పోస్ట్ మార్టం అయిపోయింది, ఇమీడియట్గా కరెంటు దహన వాడికి పంపించేశారు. ఆల్రెడీ ముందు బాడీలోనే అయినా సరే ఈ అమ్మాయి బాడీని తగలబెట్టేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సాక్ష్యాలను తారుమారు చేయడం కోసం కొంతమంది ఆసుపత్రికి వెళ్ళి 3వ అంతస్తులో సెమినార్ హాల్ దగ్గరికి వెళ్ళేసి దాన్ని ధ్వంసం చేస్తే పోలీసులు ఎర్రిపప్పలే చూస్తూ ఉన్నారు. దాంతో ఇద్దరు ఏసీపీలు ఒక ఇన్స్పెక్టర్ని ఈరోజు సస్పెండ్ చేశారు. అక్కడ మమతా బెనర్జీ డర్టీ గేమ్ ఆడింది. తర్వాత ఈ సెమినార్ హాల్ సరౌండింగ్స్లో వచ్చేసి ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్ ఏవి చేయకూడదు కొన్నాళ్ళు, బట్ ఆ చుట్టుపక్కల అక్కడ మొత్తం వర్క్లు నడిపిస్తున్నారు. అదేమంటే రెనోవేషన్. అక్కడ మమతా బెనర్జీ డర్టీ గేమ్. ఇంత డర్టీ గేమ్ ఆడిన మనిషి అసలు మనిషేనా అసలు? ఈమె కన్నా ఆ కలకత్తా వేషులు ఉన్నారే వాళ్ళు 100 రెట్లు 1000 రెట్లు బెటర్ అండి. ఏంటంటే ఎంత ఘోరం అసలు. ఇక వీడికి సంబంధించి ఏ కాడికి వీడికల్లా కూడా అయితే సెక్స్ లేదు అన్నప్పుడు మందు, కాదు కూడదన్నప్పుడు ఇంకెవరన్నా ఏదన్నా చెప్తే చేస్తాడు, డబ్బులు ఇస్తే చేస్తాడు. అలా ఈ ఆసుపత్రిలో ఎన్నో రకాల దందాలు ఈ సంజయ్ రాయ్ కూడా వన్ ఆఫ్ the part అంట. ఆ ప్రిన్సిపల్, మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ వీడు క్లోజ్ అంట. డిపార్ట్మెంట్లో హెచ్ఓడీలు వీడు క్లోజ్ అంట. వీడి మీద ఆల్రెడీ గతంలో కేసులు ఉన్నాయి. మరి అటువంటి వాడికి ఎలా ఈ పోలీస్ వాళ్ళ అవుట్ పోస్ట్లో వాలంటీర్ జాబ్ ఇచ్చారు అసలు? అక్కడ ఒక డర్టీ గేమ్. అడుగడుగునా కూడా మమతా బెనర్జీ ఒక dirty game, dirty game, dirty game. Separate video ఇవ్వాలి, బట్ నాకు ఎందుకో మనసు రావట్లేదు సెపరేట్ ఇవ్వాలంటే ఇందులోనే చెప్తున్నా. మొన్న వీడితో పాటు ఇంకొంతమంది గ్యాంగ్ రేప్ అని చెప్పేసి అనుకున్నాం. ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తున్నప్పుడు కానీ, రిమైనింగ్ మరికొన్ని చెక్ చేస్తున్నప్పుడు కానీ మొత్తంగా మరలి సంజయ్ రాయ్ అనే ఒక్కడిని ఫ్రేమ్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ వాడు అక్కడే కనిపిస్తూ ఉన్నాడు. పోస్ట్ మార్టం అప్పుడు డాక్టర్లు కూడా చెప్పింది ఏంటి, మొదట 150 గ్రామ్స్ అన్నారు, 150 మిల్లీ లీటర్ అనుకుందాం, 150 ml. అది మొత్తం వీడి స్పెర్మే అయి ఉండదు, ఆడవారికి సంభోగ సమయంలో కొన్ని రకాల లిక్విడ్స్ వస్తాయి, ఫ్లూయిడ్స్, అవి ఇవి రెండు మిక్స్ అయ్యి అవి మొత్తం అక్కడ ఉండిపోతే అది మేము మొదట వాడిది అనుకుని అలా చెప్పున్నాము. Then gang rape అన్నట్టు మీరు ట్రీట్ చేశారు. బట్ అక్కడ మొత్తం చెక్ చేస్తే తెలిసిందంటే ఆమె చేతిలో గోర్లలో గీసినప్పుడు అక్కడ కొన్ని పార్టికల్స్ ఉంటాయి కదా అవతల వాడివి, అవన్నీ కూడా ఈ సంజయ్ రాయ్వే. అండ్ ఆమె పర్సనల్ భాగంలో ఏదైతే దొరికిందో స్పెర్మ్ అదంతా చేసినప్పుడు వీడిది, అండ్ ఆమె దగ్గర రిలీజ్ అయినటువంటి ఫ్లూయిడ్స్వి. Then నేను ఒక ఎక్స్పర్ట్ని అడుగున్నాను, అసలు ఆడవారు ఏమాత్రం ఇష్టం కనుక లేనట్టయితే వారి యొక్క, ఎలా చెప్పాలి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది, వారి యొక్క సెన్సిటివ్ ఆర్గన్స్ ఏవైతే ఉన్నాయో అవి సెక్స్ కోఆపరేట్ చేయవు కదా, మరి ఎలా ఇక్కడ అన్నప్పుడు అక్కడ గ్యాంగ్ రేప్ అయినా మామూలుగా అయినా కానీ వీళ్ళు స్పృహలో లేనట్లయితే ఆటోమేటిక్గా ఫోర్ ప్లే చేస్తారు వీళ్ళు. Then వాళ్ళు స్పృహలో లేకపోయినా వాళ్ళకి తెలియకుండానే మైండ్కి లింక్ లేకుండా ఇంటర్నల్గా ఉన్నటువంటి ఆర్గాన్స్ ఈ సెక్స్ రిలేటెడ్గా రెడీ అవుతాయి. అప్పుడు ఈ లిక్విడ్స్ లైక్ ఇవన్నీ వస్తాయి. అలా ఫ్లోర్ ప్లే చేసిన తర్వాత ఆ రకంగా అమ్మాయికి జరిగింది. ఆల్మోస్ట్ ఆమె చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు ఆమె బాడీలో ఉన్నటువంటి ఆర్గన్స్ రెస్పాండ్ అయింది తప్ప ఆమె మైండ్ కాదు, ఆమె కాదు. సో ఆ రోజు జరిగింది అది అని చెప్పేసి అన్నారు. ఒక వ్యక్తి జనరల్గా వాడు ఈ నిన్న సెక్స్లో పాల్గొనలేదు, ఈరోజు పాల్గొన్నాడు అనుకుంటే 3 ml వరకు వస్తుంటారు, లేదా 3 ml లోపు. ఒక 2 రోజులు పెట్టి వాడు ఎక్కడా కూడా సంభోగం చేయలేదు, then అప్పుడు అనుకున్నప్పుడు 5 ml around అంట. ఇంకా వాడు వచ్చేసి ఒక గాడిద గుర్రం కన్నా ఘోరంరా బాబుడు అనుకుంటే హార్డ్లీ 6 or 7 ml అంట. ఇక అంతకుమించి ఒక వ్యక్తి నుంచి అంతకుమించి వీర్యం రాదంట. సో అక్కడ వాళ్ళు చెప్తుంది ఏంటి, ఆమె అన్కాన్షియస్లో ఉంది, కొన ప్రాణాలతోనే ఉంది, ముందు వాడు గొంతు పిసికి ఊపిరాడకుండా చేసి ఆమెను కొట్టి ఆ తర్వాత ఇదంతా చేశాడు. Then అలా చేస్తున్నప్పుడు ఆమె కొన ప్రాణాలు కొట్టుమిట్టాడుతూనే ఉంది. Then ఆమె చనిపోలేదు, దానివల్ల ఆ బాడీ నుంచి కొన్ని ఫ్లూయిడ్స్ అనేవి రిలీజ్ అయ్యాయి బాటమ్, అందుకే అదంతా కలగలిపి 150 ml అన్నట్టుగా చెప్తున్నారు. సో ఇదంతా చూస్తూ ఉన్నప్పుడు ఏ కాడికి సంజయ్ రాయ్ అని ఒక్కవాడే చేశాడన్నట్టు చూపిస్తున్నారు. కానీ వాడు ఆడదాకా వెళ్ళటం కానీ అండ్ ఆసుపత్రిలో జరుగుతున్నటువంటి అకృత్యాలు ఘోరాలు ఇవన్నీ ఏంటి అనుకున్నప్పుడు ఈ సందీప్ ఘోష్ అనే వాడిని కాపాడటం కోసమే ఇప్పుడు కలకత్తా పోలీసులు కేసు ఫైల్ చేశారు వాడి మీద. ఇక్కడ కూడా MamataBanerjee డర్టీ గేమ్, ఎక్కడ వాడిని సిబిఐలు తీసుకుంటారని. అసలు మనిషేనా అసలు? అసలు ఇటువంటి మనిషి నేనైతే ఇంతవరకు చూడలేదు ఒక ఆడదానిగా. ఇంత ఘోరమా, ఇంత డర్టీ గేమా? ఓ my God.
Sanjay Roy అనే వాడికి ఎవడైతే ఇక్కడ పోలీసుల దగ్గర ఉన్నాడో, సిబిఐ దగ్గర ఉన్నాడో, వాడికి పాలిగ్రాఫ్ చేసేటప్పుడు, ఆ లైట్ డెటెక్టప్పుడు, సైక్ అనాలిసిస్ ఖచ్చితంగా నిజాలు బయటపెడతాను నేను ఎదురు చూస్తూ ఉంటే ఈ రోజు కూడా అది కానివ్వలే. లాయర్లు ఎవరు కూడా అటు సైడ్ వెళ్ళొద్దని ఈమె గట్టిగా చెప్పినట్టు ఉంది. అండ్ ఆ ప్రిన్సిపల్, మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ గారిని ఏదో విధంగా కాపాడని గట్టిగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇంకా సిబిఐ వాళ్ళు ఏం చేస్తారో చూడాలి. ఎందుకంటే రేపు 22వ తారీఖు కోర్టు అంది, మాకు రిపోర్ట్ సబ్మిట్ చేయండి అయ్యా అని సిబిఐ వాళ్ళు అన్నారు. ఆల్రెడీ నేషనల్ టాస్క్ ఫోర్స్ని ఫామ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా అవునన్నా కాదని ఈ కేసులో కొంత ఇన్వాల్వ్ అవుతారు. ఓ పక్క హైకోర్టు, ఒక పక్క సిబిఐ, ఓ పక్క వచ్చేస్తే సుప్రీంకోర్టు, ఇంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నప్పుడు కూడా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంది కాబట్టి, ఆ రాష్ట్రంలో హోంమంత్రిగా ఉంది కాబట్టి, ఆ రాష్ట్రంలో వచ్చేసి హెల్త్ మినిస్టర్గా ఉంది కాబట్టి ఆటలు సాగుతాయి. దీదీవి MamataBanerjee అసలు ఏం మనిషి అండి అసలు? అమ్మో, ఇంత దారుణమైనటువంటి ఒక ఆడదాన్ని చరిత్రలో కూడా ఎక్కడ కూడా ఎవరు చూసుండ్రు.